బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో భేటీ అయ్యారు మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన కుమారుడు భద్రారెడ్డి. మల్కాజ్గిరి నుంచి భద్రారెడ్డికి టికెట్ ఇస్తారని ప్రచారం జరుగుతుండగా పోటీ చేసేందుకు ఆయన విముఖత చూపిస్తున్నారు. ఇదే విషయాన్ని కేసీఆర్, కేటీఆర్ కు చెప్పారు మల్లారెడ్డి, భద్రారెడ్డి. లోక్సభ ఎన్నికల్లో పోటీకి తమ కుటుంబ సభ్యులు సిద్ధంగా లేరని మల్లారెడ్డి స్పష్టం చేశారు. అంతేకాకుండా బీఆర్ఎస్ ను వీడేది లేదని మల్లారెడ్డి చెప్పారు. భద్రారెడ్డి పోటీ చేసేందుకు విముఖత చూపించడంతో మల్కాజ్గిరిలో కొత్త అభ్యర్థి కోసం బీఆర్ఎస్ కసరత్తు చేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ అందిస్తారు. రమేష్, ఏంటి విముఖత చూపించడానికి రీజన్స్ ఏమై ఉండొచ్చు?
నిన్న మొత్తం మల్లారెడ్డి, మల్లారెడ్డి అల్లుడు ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు నిన్న కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం జోరుగా సాగింది. నిన్న ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని ఇద్దరు కూడా కలిశారు. కలిసిన నేపథ్యంలోనే ఇద్దరు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ ప్రచార నేపథ్యంలోనే ఈ రోజు కొద్దిసేపటి క్రితం కేసీఆర్ ను, కేటీఆర్ ను ఇద్దరిని కూడా మల్లారెడ్డి, మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డి ఇద్దరు కూడా కలిశారు. తమ పార్టీ వీడేది లేదు, బీఆర్ఎస్ లోనే కొనసాగుతామని చెప్తూనే మల్కాజిగిరి నుంచి మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డి కాంటెస్ట్ చేయడం లేదు, ఆయనకు ఇంట్రెస్ట్ లేదు. ఆయనకు ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఇక మల్కాజిగిరి నుంచి తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా పోటీ చేసే ఆసక్తి లేదని మల్లారెడ్డి కేసీఆర్ కు, కేటీఆర్ కు వివరించి చెప్పారు. ఇప్పటి వరకు మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డి మల్కాజిగిరి బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉంటారని టీఆర్ఎస్ భావించింది. కేసీఆర్ కూడా అందుకు తగిన సంకేతాలు, సానుకూల సంకేతాలు కూడా ఇచ్చారు. మల్లారెడ్డి తనయుడు భద్రారెడ్డిని కనుక పోటీ చేపిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ కు ఆ సీటు వస్తుందని ఆశించారు. కానీ భద్రారెడ్డి విముఖత వ్యక్తం చేశారు. తను పోటీ చేయడం లేదు. పోటీ చేస్తే ఇప్పుడిప్పుడు నిన్న జరిగిన పరిణామాల నేపథ్యంలో నిన్న మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డికి సంబంధించిన కాలేజీలో కూల్చివేతలు, కొన్ని 8 ఎకరాలకు సంబంధించి బఫర్ జోన్ లో ఉందంటూ కూల్చివేసిన నేపథ్యంలో, ఇటువంటి పరిణామాల నేపథ్యంలోనే కుటుంబ సభ్యులు వెనక్కి తగ్గారా? ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంకు రేవంత్ రెడ్డి పైన మల్లారెడ్డి తీవ్రమైన విమర్శలు చేశారు గతంలో. ఈ నేపథ్యంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఒక్కసారిగా భద్రారెడ్డి పోటీ నుంచి తప్పుకున్నాడు. తను పోటీ చేయడం లేదని కేసీఆర్, కేటీఆర్ వివరించి చెప్పారు. ఎంత నచ్చ చెప్పినప్పటికీ వినని నేపథ్యంలో ఇక కొత్త అభ్యర్థి కోసం అన్వేషించాలి, కొత్త అభ్యర్థిని ఎవరు పెడితే బాగుంటుంది, మల్లారెడ్డిని సజెస్ట్ చేయమన్నారు. కానీ తను ఎవరిని సజెస్ట్ చేసే పరిస్థితిలో లేను, తన కొడుకు కూడా పోటీ చేయరు, తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా ముందుకు రావడం నేపథ్యంలో తనను వదిలేయాలని మల్లారెడ్డి కేసీఆర్, కేటీఆర్ వివరించారు. ఇక చూడాలి, మల్కాజ్గిరి నుంచి ఇప్పుడు కొత్త అభ్యర్థులను అన్వేషించే దిశగా కసరత్తు చేస్తుంది బీఆర్ఎస్. ఎవరిని పెడతారో ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడానికి రెడీగా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు భద్రారెడ్డి పేరునే ఖరారు చేసింది అంతర్గతంగా. సో ఇప్పుడు కొత్త అభ్యర్థి ఎవరవుతారు అనేది చూడాలి.